Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ప్రభుత్వ పాఠశాలల్లో ఎక్కువగా పేద, నిరుపేద, దారిద్ర్య రేఖకు దిగువనున్న కుటుంబాల పిల్లలు చదువుతుంటారు. ఎందుకంటే వారికి కాన్వెంట్ స్కూళ్ళకు పంపించే స్తోమత లేక, కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివించే శక్తి లేక ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలకు తమ పిల్లలను పంపిస్తుంటారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగుతో కూడిన ఇంగ్లీష్ విద్యాబోధన అమలు చేస్తున్నారు. అంటే తెలుగే కాకుండా ఇంగ్లీష్ మీడియం కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చెప్పే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ను కూడా ఉపాధ్యాయులు బోధిస్తున్నారు. అయితే ఇప్పుడు కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి. ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తిగా తెలుగే బోధించాలి అన్న రీతిలో కూటమి ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియాన్ని తీసేయాలనే ఉద్దేశంతో ఉందనే ఊహాగానాలు, వార్తలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ప్రాథమిక స్థాయి నుంచి పూర్తిగా ప్రభుత్వ పాఠశాలలో తెలుగు నేర్పే విధంగా, తెలుగే తెలుగు భాషలోనే విద్యాబోధన ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది, అందుకు అడుగులు ముందుకు వేస్తుంది అనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇది బయటికి రావడానికి కారణం ఏంటంటే, ఇటీవల కాలంలో తెలుగు రచయితల మహాసభ జరిగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి చెందిన మంత్రి ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు విద్యాబోధనే ఉండాలి ప్రాథమిక స్థాయి నుంచి, అంటే బిడ్డకు తల్లిపాలు ఉంటేనే క్షేమము, బుడ్డిపాలు క్షేమం కాదు అన్న రీతిలో ఆయన మాట్లాడడంతో ఇప్పుడు అంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం తీసేసి తెలుగు మీడియం మళ్ళీ బోధించబోతున్నారా అనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఇప్పుడు కాలానికి అనుగుణంగా ఖచ్చితంగా విద్యార్థులు ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. పేద పిల్లలు, నిరుపేద కుటుంబాల పిల్లలు ఎందుకు ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళలేరంటే, ప్రైవేట్ స్కూళ్ళకు ఫీజులు చెల్లించే స్తోమత తల్లిదండ్రుల దగ్గర లేదు కాబట్టి ఆర్థిక స్తోమత లేక ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టడంతో ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో కూడా పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. చాలామంది అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ పెట్టాక. ఇప్పుడు ఆ ఇంగ్లీష్ మీడియాన్ని ప్రభుత్వం తొలగించాలనుకుంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. కాలానికి అనుగుణంగా విద్యార్థులు చదవాల్సిన అవసరం ఉంది. తెలుగు భాషతో ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉండగలము. మన రాష్ట్రం దాటి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఖచ్చితంగా విద్యార్థులకు ఇంగ్లీష్ వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ రావాలంటే అందరి పిల్లలు ప్రైవేట్ పాఠశాలల్లో చదవలేరు. ప్రభుత్వ పాఠశాలలకు పేద పిల్లలు వెళ్తుంటారు. వారికి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ రాకుండా ఓన్లీ తెలుగు విద్యాబోధన మాత్రమే చేస్తే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వారు జీవించలేని పరిస్థితి. అంటే ఉద్యోగాల రీత్యా ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఇంగ్లీష్ మాట్లాడాలి. ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంగ్లీష్ మాట్లాడాలి. అలాంటప్పుడు విద్యార్థులు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అంతెందుకు, ఇప్పుడు తెలుగు భాష గురించి మాట్లాడే రాజకీయ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, వారి పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? చంద్రబాబు నాయుడు గారి పిల్లలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి పిల్లలు కావచ్చు, ఇంకా రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, వీళ్ళ పిల్లలంతా ఎక్కడ చదువుతున్నారు? వారేమో మొత్తం అంతా ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, పెద్ద పెద్ద ప్రైవేట్ పాఠశాలల్లో చదివి విదేశాల్లో చదవాలి. పేద పిల్లలకు మాత్రం తెలుగు మాత్రమే నేర్చుకోవాలి. ఇది ఎక్కడ న్యాయం అనేది పేద కుటుంబాల తల్లిదండ్రులు ప్రశ్నించే పరిస్థితి వస్తుంది రాబోయే రోజుల్లో. ఒక్కటైతే ప్రజలందరూ చెప్పాల్సింది ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు మీడియమే పెట్టండి, తెలుగులోనే బోధన చేయండి. కానీ రాజకీయ నాయకుల పిల్లలు కావచ్చు, ముఖ్యమంత్రి గారి పిల్లలు కావచ్చు, మంత్రి గారి పిల్లలు కావచ్చు, లేదా జిల్లా కలెక్టర్ల పిల్లలు కావచ్చు, ఇలా ఉద్యోగస్తులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరి పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదివే విధంగా ప్రభుత్వాలు ఖచ్చితంగా చట్టాలు తీసుకొస్తే అందరి పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదివితే అందరూ తెలుగే నేర్చుకుంటారు. అలా కాకుండా పేద విద్యార్థులు మాత్రం తెలుగు నేర్చుకోవాలి, ఈ రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు వీళ్ళ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ చదువులు చదవాలి. ఇది ఎక్కడ న్యాయం? రాజకీయ నాయకులు దీని గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? పేదలపై ఎందుకు ఈ కక్ష, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది తల్లిదండ్రుల నుంచి ఖచ్చితంగా రాజకీయ నాయకులను ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. ఇది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ప్రచారం ప్రస్తుతం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని తీసివేయాలనే ఉద్దేశంతో ఉందనే ప్రచారం జరుగుతుంది. పూర్తిగా దీనిపైన ఎలాంటి నిర్ణయం రాలేదు. ప్రస్తుతం అయితే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ అలా అడుగులు ముందుకు వేయాలనుకుంటే ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టింది కాబట్టి, ఆ ఇంగ్లీష్ మీడియాన్ని ఆ ప్రభుత్వం పెట్టింది కాబట్టి మేము తీసేయాలి. ఇంగ్లీష్ మీడియం ఉంటే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మాకు రాదు. కాబట్టి మా ప్రభుత్వంలో తెలుగు భాష నేర్చుకోవాలని ప్రభుత్వాలు కానీ ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే ప్రజల నుంచి ప్రభుత్వానికి వ్యతిరేకత ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ జరుగుతున్న ప్రచారం ఎంతవరకు నిజమో త్వరలోనే తెలుస్తుంది. కూటమి ప్రభుత్వాన్ని అందరూ కలిసి ఒకటే కోరుకుందాం, ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం అలాగే ఉండాలి, పేద విద్యార్థులు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఒకవేళ ఇలాంటి ఆలోచన ప్రభుత్వ పెద్దలకు ఏదైనా ఉంటే అలాంటి నిర్ణయాలు వెనక్కి తీసుకొని ప్రజలకు మంచి చేయాలని కోరుకుందాం. ప్రస్తుతం అయితే ఇది ఒక ప్రచారంగా జరుగుతుంది, ఇంకా దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే కూటమి ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోకూడదని అందరం కోరుకుందాం.